వెల్కమ్ టూ ఎన్ టీవీ న్యూస్ నా పేరు ప్రతిభ బుల్టెన్ల ముందుగా హెడ్లైన్స్ ఆశా వర్కర్ల డిమాండ్లను ప్రభుత్వం తక్షణమే నెరవేర్చాలని కొత్తపేట నియోజకవర్గ టీడీపీ ఇంచార్జ్ మండారు సత్యానందరావు అన్నారు అమలాపురంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఆంధ్రప్రదేశ్ ఆశా వర్కర్ల ఆధ్వర్యంలో జరుగుతున్న ధర్నాకు సత్యానందరావు మద్దతు తెలిపారు ఈ కార్యక్రమంలో ఆకుల రామకృష్ణ ముత్యాల బాబ్జీ ధరణాల రామకృష్ణ చిలువూరి సతీష్ రాజు ఎల్లమిల్ల జగన్మోహన్ ఈదల సత్తిబాబు పల్లి యేసు కాసాసాగర్ రెడ్డి శ్రీను కముజు గంగాధర్ జంకంశెట్టి చంటి అల్లాడి స్వామినాయుడు తదితరులు పాల్గొన్నారు తప్పనే ప్రభుత్వం దిగువస్తుంది మీకు న్యాయం చేస్తుందని తెలియజేసుకుంటూ ఈ మద్దతు తన తట్టుకోనాడు మద్దతు అవసరం చూస్తున్నాడు ధన్యవాదాలు చేస్తాము సే దేవుడు వారి అర్థం నేను ఆశ వర్గలేక న్యాయం న్యాయమైన కోరికల సాధన కోసం వారి కోరికలు నెరవేర్చాలని అత్తాలని కోరుకు ముప్పై ఆరు గంటల పాటు నిరవధిగా ధర్నా నేడు కలెక్టరేట్ ముందు చేపట్టడం దానికి పెద్ద ఎత్తున ఆశావర్క ఉన్నటువంటి స్వాధీనందరూ కూడా దీక్షలో పాలు పంచుకోవడం వారందరికీ ప్రభుత్వం వెంటనే తక్షణం స్పందించి వారి డిమాండ్ నెరవేర్చాలని

పేద కుటుంబాల్లో వారికి అండగా ఉండి వారి కుటుంబంలో ఉన్నటువంటి అందరి యొక్క ఆరోగ్య పరిస్థితులపై ఆశా వర్కర్లు చేస్తున్నటువంటి సేవలు నిలుపుమానం గర్భిణి ఉన్నప్పుడు కానీ తెలుగు తెలుగు సమయాల్లో కానీ ఉన్న కోవిడ్ సమయాల్లో కానీ ఎంతో ఉత్తమమైన ఉన్నతమైన సేవలు అందిస్తా ఉన్నారు మరి గ్రామ స్థాయిలో గిలువలో ఆయా కుటుంబాలకు అనుబంధంగా పిల్లల పెద్దల మహిళల ఆరోగ్య ఆరోగ్యాలపై ఎంతో కృషి చేస్తూ ఉన్నారు అటువంటి మీ న్యాయమైన కోరికలు ఎప్పుడు ఎప్పుడు సుమారు పదిహేడు సంవత్సరాలు యొక్క వ్యవస్థను రూపొందించి పదిహేడు సంవత్సరాలు పూర్తి అవుతా ఉంది నేటి వరకు కూడా మీ అందరికీ కనీస వేతనం ఏర్పాటు చేయడం చేయకపోవడం కూడా చాలా శోచనీయం అదేవిధంగా పరిభారం కూడా పెరిగిందంటున్నారు పరిభారం ఈనాడు టెక్నాలజీ పెరిగిందని దాన్ని ఉపయోగించుకొని పరిభారం మీద మీద ఎక్కువ భారం పోతుంది ఈ ఈనాడున్న పరిస్థితుల్లో చాలా ఇబ్బందికరంగానే ఉన్నాయి చేస్తున్న దానికి తగ్గట్టుగా ప్రభుత్వ పరంగా సహకారం లేకపోవడం దారుణం మరి మొన్న కోవిడ్ సమయంలో చనిపోయిన వారికి కూడా మరి వారి యొక్క పిల్లలకి ఎవరైనా అవకాశం ఉంటే కూడా ఇవ్వకపోవడం కూడా